రాష్ట్ర రాష్ట్ర పార్టీల పిలుపు మేరకు ఏదైతే పార్టీ ఆవిర్భావ దినోత్సవాల్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా భారత రాజ్యాంగ పీఠిక ప్రతిజ్ఞ చేయబడును.
బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి ప్రోగ్రాంకు వచ్చేసిన పెద్దలకు, అన్ని పార్టీల పెద్దలకు మరియు సాయన్న గారికి, ఈ ప్రోగ్రాంకు అలంకరించిన పెద్దలకు నా యొక్క అందరికీ నమస్కారాలు.
ప్రతి ఒక్కరు ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతున్నాం. భారతదేశ ప్రజలైన మేము
ఈరోజు బాబాసాహెబ్ గారి అంబేద్కర్ జయంతి ప్రోగ్రాంకు కోరుట్ల పట్టణంలో యువత, పెద్దలు, చిన్నలు అందరూ కలిసికట్టుగా ఇక్కడ వచ్చేసి అందరికీ పేరు పేరున నమస్కారం.
భారతదేశాన్ని ఒక సార్వభౌమ, సామాజిక, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఏర్పాటు చేయాలని మరియు ఈ దేశ పౌరులందరికీ రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగాల్లో సమన్యాయం, ఆలోచన, వ్యక్తీకరణ, నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధనలో స్వేచ్ఛ అవకాశాలలో మరియు హోదాలలో సమానత్వం మరియు వ్యక్తి గౌరవాన్ని,
బాబాసాహెబ్ గారు రాసిన రాజ్యాంగం అందరికీ తెలిసిందే. సిఐ గారు చెప్పినట్టు చాలా బాగా చెప్పారు. ఆ విషయంలో మనం అందరూ కట్టుబడి ఉండి దానికి పాటిస్తే అందరికీ మంచి జరుగుతుంది. ఆ రాజ్యాంగంలో బుక్లో రాసింది ఖచ్చితంగా అందరూ పాటించాలి. ఇదే విషయాన్ని అందరికీ చేరేటట్టు నా మాటలు కొంచెం గమనించి అందరూ అర్థం చేసుకోవాలి.
దేశం యొక్క ఐక్యత మరియు హోదాలో సమగ్రతను నిర్ధారిస్తూ ఈ దేశ ప్రజలందరిలో సోదరభావాన్ని పెంపొందించడానికి నిర్ణయించుకున్నాం.
బాబాసాహెబ్ గారు ఎన్నో రకాలుగా చెప్పిన అభివృద్ధి పనులన్నీ దాదాపుగా అందరికీ పనికొచ్చే విధానంగా రాసినారు. జై భీమ్, జై భీమ్. అందరికీ కోరుట్ల పట్టణ పెద్దలందరికీ నా తరపున నమస్కారాలు.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది
నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
నవంబర్ ఇరవై ఆరున మన మన రాజ్యాంగంలో రాజ్యాంగ సభలో ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి చట్టం చేసి మన భారతీయులందరికీ అంకితం చేస్తున్నాము.
వేదిక పెద్దలకు,
భారత్ మాతాకి బీజేపీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, బీజేపీ, బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను.
గారికి, వేదిక పైన ఉన్నటువంటి అందరికీ, అట్లాగే వేదిక ముందు భాగంలో కొద్దిమంది అయినా ఉన్నటువంటి వాళ్ళకు నమస్కారాలు, కృతజ్ఞతలు. నేను కమిషనర్ గారికి ముఖ్యంగా కోరేది ఏంటంటే, ఈ యొక్క ఉత్సవం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి ఒక కమిటీ, ఈ యొక్క ఉత్సవ నిర్వహణ కమిటీ వేస్తే బాగుంటుంది.
జై భీమ్, జై భీమ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
అన్ని పార్టీల ఇంకా.
గట్టిగా అందరూ పొద్దున పొద్దున సౌండ్ లేకుండా ఎట్లా? పార్టీలకు అతీతంగా గట్టిగా చెప్పండి, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఇక్కడ వచ్చిన సోదరులకు, సోదరీమణులకు, పెద్దలకు, జై భీమ్ భక్తులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. సమానత్వానికి, మానవత విలువలకి, సంఘ సంస్కరణకు ఏదన్నా కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటే, చిరునామా ఏదైనా ఉంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని తెలియజేస్తున్నాను నేను. భారతదేశ ఇప్పటిదాకా నేను వింటుండే, వాడు వెనకాల నుంచొని వింటుండే, మన సోదరులు కొంతమంది అంటున్నారు ఆయన ఏ కు- ఒక్క కులానికో ఒక్క మతానికో చెందిన వారు కాదని. నేను చెప్తున్నా, ఈరోజు ఆయనంత గొప్ప దేశభక్తుడు మన దేశంలో లేడని తెలియజేస్తున్నాను.